అతిథుల్లో తెలంగాణ అంతా పల్లె కన్నీరు పెడుతుందని చెప్పి ఊరు వాడ తెలంగాణ భావజాల వ్యాప్తి కృషి చేసినటువంటి మన ప్రజా వాగ్గేయకారుడు మన ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గొంతు మాట. నేను సభకు వచ్చిందే సారు, అంటే ఆ పుస్తకం చదివిన తర్వాత చాలా ఇంత తడి ఉంది అనిపించింది. తర్వాత ఆ పుస్తకాన్ని సారుకు అంకితం ఇచ్చినందుకు, అయితే రాత్రి నేను చాలా దూరం ఉన్నాను, రాలేకపోతాను అని భయమైనది. బంద్ చేయాలి. వచ్చిన మంచి ఈ కాలంలో ఇప్పుడు పొద్దున లేస్తే మంది ఏడ ఇలా సండే నాడు ఏడ కూర్చోవాలా, ఏడ పార్టీలు, ఏడ మంది వేయాలి, ఎవడైనా ప్లాట్ కొంటే ఆ ప్లాట్ కాడ పంచాయతీని పెట్టాలా, ఎవరు ఆక్రమించుకోవాలి, రాజకీయ నాయకులు వస్తే ఏ సంఘం పెట్టాలి, ఏ కుల సంఘాలు, ఎవరు ఎట్లా ఎంత కమిషన్ ఉన్న చోట ఈ ఊర్లో ఇట్లా కూర్చుని నాకు మా ఊర్లో 10 ఏళ్ళ కింద కూర్చున్నట్టుగా ఇట్లా కూర్చున్న ఊరు, అందులో అన్ని రకాల మనుషులు ఉండరు. ఇట్లా ఊరు కలిసి అందరూ కలిసి బతికి ఆ ఊర్లో ఉండే పద్ధతిని ఏదైతుందో ఇంకా నగరం దగ్గర, నగరం అంటే పడగ విప్పిన ఒక 1000 తలల పాము, అది మామూలు కాదు. నేను పాటలు రాసిన ఎందుకో యాల వస్తే అన్న ఈ పట్టణము ఇది రకరకాల కల్చర్ బాగా పిల్లపాట పడుతూ నడుచుకుంటూ పోతే దారికి వైపున నీడవలసిన చెట్లు, పసరు కొమ్మల పైన పక్షుల ముచ్చట్లు, దారికి వైపున నీడవలసిన చెట్లు, పసరు కొమ్మల పైన పక్షుల ముచ్చట్లు, పండుటాకుల దాటి గాలి తప్పెట గుళ్ళు, కొండవాలున జారె కొసరు సినుకు బొట్లు, కలగాని కలలోన కల్పించినట్టుంది ఈ ఊరు. అయిపోయింది. కలగాని కలలోన కనిపించినట్టుంది. ఇలా ఆవగింజంత వినిమాయల పొడలే, ఇలా ఆవగింజంత కలిమాయ పొడలేదు. కలిమాయ అని కాదు, వినిమాయనే. కలిమాయ పొడలేదు. పలు వసతులనుకునే పట్టణముల ఛాయ, పలు వసతులనుకునే పట్టణముల ఛాయ, ఈ జానపదమున ఇసుమంత లేకుండా ఉండటము అది గాంధీ తత్వము, ఉండటం అది నిజము కమ్యూనిజము, ఉండటం అది మానవత్వ పదము. ఈ మాయలు మొత్తం లేచి కూర్చుంటే కూరకాడ, లేకుంటే సారకాడ, ఊకుంటే టీవీ కాడ, ఏమి లేకుంటే దాపు పంచాయతీలు పెట్టుకొని ఒక్క మనిషి పట్ల ఒకరికి ప్రేమ లేని కాలంలో ఇంతమంది ప్రశాంతంగా కూర్చున్నంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా అయిపోయింది కళ, అది కళ లేకనే ఎక్కడ కనపడదు. ఏ ఊరికి పోయినా పొలిమేరకు కొలుపు ఎట్లా ఉండేది వెనకట, పొలిమేరకు కొలుపు కుసుమ పూల పసుపు, అవి తగ్గుతున్నాయి అనుకోండి.
ఊర్ల పొంటి బయలుదేరితేనే అద్భుతంగా కంచెలు గుప్పే మంచి గంధాలు లేవు ఇప్పుడు. పాలపిట్ట పయనం పైరగాలి మీద వచ్చిందో లేదు కానీ పైటేసుకున్న జొన్న పైటేసుకున్న సేమ్ చూసి పాలకంకి పచ్చజొన్న పైట వేసే పాలకంకి పిట్టమేసే ఆ దృశ్యం ఇంకా కనపడదు. ఇప్పుడు ఎక్కడ చూడు పిజ్జలు, బర్గర్లు, పంచాదులు, పీకులాటలు, హీరోలు, దాదాలు, నరకము, కత్తులు. ఇంకా కాకుండా దానికి సంబంధించి ఇక శాతవాడు కొత్తగా టీవీలలో స్వాములు, కొత్త స్వాములు, మంత్రాలు. వాడు ఒకటి నిన్న చెప్తున్నాడు స్వామి, వాడికి ఏం పుట్టిందో. శాతవాడు ఉంటుంది, మంత్రం ఉంటుంది, అది ఒక పెద్ద ఛానల్, వాడు కమర్షియల్ ఛానల్. నేను చేస్తే 5 నిమిషాలు మరి చేస్తే చేయరాదు. ఆ పాకిస్తాన్ వాడు ISO ఏం చేసి పడలేదు, ఎవడొస్తున్నాడు. మంత్రం ఉంటుంది, తంత్రం ఉంటుంది, రకరకాల వేషాలు. ఎక్కడో రమణ మహర్షి ప్రశాంతంగా అరుణాచలం పోతే ఒక్క మాట మాట్లాడకుండా ఇప్పటికీ మనం ఆ దారిలో పోతే ఎంత ప్రశాంతత ఉంటుంది. రామకృష్ణ పరమహంసను ఒక్కసారి తలుచుకుంటే ఏం చెప్పిండో మనకు అర్థం లేదు. ఆఖరికి ఈ ఊరి ప్రాంతంలో శివానందమూర్తి లాంటి వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారు. ఆయన ఏం మాట ఎంత చాలా జాతీయవాది, కానీ నిరాడంబరంగా బతుకుతూ పరిమితంగా ప్రశాంతంగా ఉన్న సాలీపతత్వం ఉండటం కూడా భారతీయ విలువ అని చెప్పారు. అన్నీ పోయి ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్, జర్నలిజం అంటే అలా రోజుకో మాట, పంచాది, పీకులాట, బూతులు, హైకులు. అసలు ఏం జరుగుతుందో మనుషులు ఎవడన్నా మనిషి రాకుండా ఒక్కొక్కరి ముఖంలో 1000 తలల రాక్ష. పొద్దున లేస్తే ఎవడి ముఖం చూసినా ముఖము చూడ కంటికి నిద్రరాదు, మాటలాడిన ఉడల కంపరం పుట్టు, కోటి పాపాల పుట్ట మనుషుల గొంతు నిండా బతుకుపై తుటిలోన విరక్తి కలుగుతున్నట్టు ఉన్న లోకంలో ఈ ఊరు కొంచెం నాకు ఎడంగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఊర్ల నిర్మాణం జరగాల. ఇట్లాంటి ఊర్ల నిర్మాణం జరిగి వాడు ఎవడన్నా పోని, వాడు ఏదన్నా రాని, అమెరికా కానీ వాడి దేశాలు దేశాలు పోని, ఆ ఊరికి ఆ ఊరే, ఆ ఊర్లో పాలు బాగుండాలి, ఆ ఊర్లో ఇంజక్షన్ ఇయ్యని ఆవులు ఉండాలి పొదుగులకు, ఆ ఊర్లో రకరకాల ఒడిపిల్లు, గునిగెలు, ఒడిసెలు, బనసాకు, తుంగ ముస్తేలు, తూటికూర, తాటి తీగలు, దేవదారు, లేతాకులు, బొద్దికూర, ఈత, అలసంద, కందగూర, దుబ్బిపల్లి రకాలు విపరీతమైన పంటలు పండాలి ఆ ఊర్లో. ఆ ఊర్లో ఏ మనిషి అయినా జాలి ఒక తప్పు చేసి పొరపాటు చేస్తే రాళ్ళేతమనే మనుషులు కాకుండా ఆ మనిషిని ఆసరా ఇచ్చి పైకి తీసి అతన్ని మార్చే పరివర్తన జరగాల. అది ఆ ఊర్లో రాజకీయాలంటే ఎన్నికలప్పుడు తప్ప ఆ రాజకీయాలు అనేవి జరిగిపోయిన తర్వాత ఊరంతా ఒక అనుబంధ కుటుంబం లాగా ఉండాలా. ఆ ఊర్లో కులాలు, అశాస్త్రీయమైన కులాలు, ఈ కులాల పుట్టుకనే దుర్మార్గమైంది. ఈ కులాల వృద్ధి ఎవరేం చేసినారు చాలా వాళ్ళ లోతుల్లో పోతని కులం అనేది మోస్తే శవాన్ని మోసినట్టే చెప్పగలడు ఊర్లో. ఏవాడు కులాన్ని మోస్తే వాడు శవాన్ని మోసినట్టే. కులం లేదు, మనిషి మతం మతములన్నీ సమసిపోయి జ్ఞానం ఒకటి నిలిచి వెళ్ళినప్పుడు ఉండే పొలిమేర పాట. నువ్వేం మాట్లాడకు, నువ్వు ఎవరు ఒక్కరు మాట్లాడదు సార్, నేను సారు మందుకు నేను పాటకే వస్తా, డప్పు లేదని లేదు. ఇక్కడ మరి ఆడ కూర్చున్నారా?
పొలిమేరకు కొలుపు, కొలిమేరకు కొలుపు కుసుమ పూల పసుపు. సగల సాగారే ఓకే, రెండు శృతి రెండు పెట్టుకో, రెండే నీవు నాలుగు పోతున్నావు. పొలిమేరకు పొలిమేరకు కొలుపు కుసుమ పూల పసుపు, రైతు వాకిలి నలికే రాగి కంకుల ఎరుపు, రైతు వాకిలి నలికే రాగి కంకుల ఎరుపు, ఊరి సత్తువ నిలిపే, ఊరి సత్తువ నిలిపే ఉలువ రాసుల నలుపు, వినిమాయల జెండ పడనీయని కొండ, కొండ ఉన్న చోటే ఉన్నది, కొండ ఉన్న చోటే ఉన్నది. పాట పాడాలంటే నాకు ఈ బాధ, నీకు నాకు శృతి తెలియదు, ఏ రాగంతో వేసుకున్న దంచుని నువ్వు ఏడవని బాధ ఉంటుంది నాకు. పాడాలంటే నా ఇంకా గ్రూప్ ఉండాలి. వీడు వచ్చే సగం రాత్రి వచ్చి కూర్చుని లేపి నేను అన్న నిద్రలో ఉన్నా పడినా కానీ నేను రాలేనని చెప్పిన, నన్ను ఏం చంపుతారు ఇట్లా? పసిమి పూల అనురగా, పసిమి పూల అనురగా, అరే ఎరుపు మడిలో శనగా, పసిమి పూల అనురగ ఎరుపు మడిలో శనగ, గాలి గజ్జల పుందు కంది గొలక కంది కాయల సింధు సగానాగారే, గాలి గజ్జల పొందు కంది కాయల సింధు, పచ్చని వరి కురుల పాపిట ముత్యాలు పచ్చని వరి పొరల పాపిట ముత్యాలు పారాడ పందిరి పల్లె సిరి సందడి. ఎంత అందముండేదనకట ఊరు ఎన్నెలో నుండేదిరా. కోరమీసం దిప్పే నార జల్లల సూపు, ఇసుక దొంతులు తోకలేమో పైకి లేపు, కొడపలు రవ్వలు కొల్లలుగా పరకలు పూమెళ్ళు కొరమెళ్ళు నాసు కింద కవిసలు మార్పులు బురదనంతా లోపు ఇంగిలీకం సెలవు సేకలాకే కాపు బంగారు తీగల మెరిసే వంటి రూపు తీరక్క సేపల తిరునాలనే చూపు. ఇప్పుడు తిరునాల జాతరంటే రాతి బొమ్మలకే కాదురా. అక్క మహాదేవి, అక్క మహాదేవి ఏమన్నది? పత్తితో నేసిన, అరే పత్తితో నేసిన వలవలు సూతావు, పత్తితో నేసిన వలవలు కూతావు. నీవు బత్తెలైతే ఇంకా ఏమేమి వలుపుతావు, నీవు బత్తెలైతే నన్ను ఏమి వచ్చుతావా అని సవాలు శ్రీనట్టి అక్క మహాదేవి తత్వమంతా నేడు పోయిందిరా. మనిషిని బలి ఇచ్చే తత్వమే పెరిగిందిరా, మనిషిని బలి ఇచ్చే తత్వమే పెరిగిందిరా. ఎలా కోలీల ఇట్లా ఊర్లలో ఉండేది, ఉండి ప్రశాంతంగా వస్తున్నా, పాటకు వస్తున్నా. పాటకు రావాలంటే పెద్ద టైం 2-3 గంటలు కావాలి. నాకు మూడు రానిక కొంచెం ఫస్ట్ కష్టం ఉంటుంది. అందులో మా వెంకటరెడ్డి రాలే, మా డోలక్షన్ రాలే, సార్ వచ్చినాడు సార్కి అంకితం ఇస్తానంటే నేను మీరెంత ఇష్టపడతారో సార్ గురించి చెప్తే ఆయన ఒప్పుకోడు కనుక నేను చెప్పను. ఇవాళ మిగిలిన ఏకైక ఆశ మాలాంటి వాళ్ళని కూడా కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని రచయితలు కవులు జాగ్రత్తగా ఉంటున్నాము. కొద్దిగా 91% అన్నా సమాజానికి ఉపయోగపడుతున్నా దానికి కారణం కె శ్రీనివాస్ గారు. అది లేకుంటే కొంచెం, ఎందుకంటే మాకిచ్చే ఎమ్మెల్సీలతోటి 100 సార్లు సార్కి ఇస్తున్నారు, మాకిస్తున్న రాజ్యసభలు కాదు ఏమైనా అడిగినా నాతోటి రకరకాల స్థాయి నాయకులు తెలుసు నాకు, వాళ్ళే అన్నారు ఆయన అడిగితే. కానీ వాటన్నిటికీ అతీతంగా ఒక అక్షరాన్ని నమ్మి సాహిత్యాన్ని ప్రజలకు చేరువ చేస్తున్న నికార్సైన సార్కు చెప్తే అక్కంట సుధాకంటది, నీవు ఆయన ఊడుతుంటావురా నీవు ఇక అంటే అట్లాంటి మనుషులు ఉన్నారు, గతంలో ఉంటారు, రేపు ఉంటారు. సుందరయ్య గారు ఉన్నారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉన్నారు, ఇప్పుడున్న సంగినేని సత్యనారాయణ గారు ఉంటారు, లేకపోతే మంచి కాళోజీ గారు ఉంటారు.
ఉద్యమాలన్నీ ఎప్పుడూ ఆగవు. ఈ పేదల దుఃఖం ప్రపంచంలో ఎప్పుడున్న దుర్మార్గం ఉండనే ఉన్నది, కిరాతకత్వం ఉండనే ఉన్నది. కానీ దానికి అంతే రెట్లు 1000 రెట్లుగా ఉద్యమాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకొని. ఉద్యమం ఇప్పుడు పేదరికం ఉన్న ఉద్యమాలు ఉండేవి, కానీ అది కూడా పోయింది. ఆలోచన పోతుంది. ఆలోచన పోయి నేనేంది నేనేందని పడ్డది. ఈ నేనేందని పోవడం కోసం వచ్చే మంచి మార్పులే. నీవు చదివిన పుస్తక పాను తుర్కాయన పకీరాయన పాను కట్టినంటే నాకు మా ఊర్లో మందరి పకీర్ యాదికి వచ్చిండు. మీ పుస్తకం చదివితే ప్రతి ఒక్కరు యాదికి వస్తుంది. నేను నా పాట ఎదురాయి నా పాటలో మా ఊర్లో ఎరకల్ నాగనంలే. ఇప్పుడు ఆ పాటలన్నీ పాడినాకే నాకు మూడు కొంచెం నా ట్రూప్ లేక పాడలేను, కానీ ప్రతి మనిషి నాకు యాదికి వస్తుంది. ఏ పాట పాడు నువ్వు ఆ ఈత కొట్టేది అయితే అది ఎంత ఏమవుతుంది వస్తే ఏం జరుగుతుందని మీరు అనొచ్చు. ఏం జరుగుతుందంటే ఈ సారు రామరెడ్డి సార్ చెప్పిండు ఇప్పుడు ఒక మాట, డబ్బు డబ్బు అది నిజంగానే దానివల్ల చాలా డబ్బు పెంచుతున్నారు. డబ్బు పెంచడం అనేది పెంచు విద్యార్థులకు యువకులకు డబ్బులు లేకుండానే హాయి కూడా బతకొచ్చు అనే విషయం తెలుసో తెలియదు చాలామందికి. అట్లా బతికే ఊర్లలో పరిమితత్వం, అది సార్ మాట నా మాట కాదు శ్రీనివాస్ సార్, పరిమితత్వం ప్రశాంతం సహజత్వం ఉండాలి. అవి ఉండడం కోసం దాన్ని భగ్నం చేసే సామ్రాజ్యవాదమైనా రాజ్యమైనా ఏదైనా దాన్ని వ్యతిరేకించాలి. మనుషులు కలిసి బతకాలి. ఎప్పుడు చంపుకొని చంపుకొని ఆఖరికి భస్మాసురం చేయలేక ఎవడు మిగిలిన ఆఖరికి ఆ వరం ఇచ్చిన శివుడు కూడా అనుకుంటారు వాళ్ళు. ఏంటంటే చెడును ఎంకరేజ్ చేసి, అసాంఘిక శక్తులను ఎంకరేజ్ చేసి, ఉన్మాదులను ఎంకరేజ్ చేసి మాకు రాజ్యం ఎల్లకాలం ఎవడు ఈ ప్రపంచంలో కరకు కత్తులతో నియంత్రణతో హిట్లర్ కానీ ముసోలిని కానీ ఏ నీచుడు కూడా ఈ భూమి మీద బతకడు, వాడు బతకడు. గుర్తుపెట్టుకోండి, మంచి వాళ్ళే బతకరు ప్రపంచంలో. వద్దు చరిత్రను తోసిరాజన్నా తొక్కి పెట్టినా బుద్ధుని ఫోటో బుద్ధుని పేరు వస్తే బుద్ధ భగవానుడు యాదికొస్తాడు, గుర్తుపెట్టుకోండి. దుఃఖ నదుల నవని ఇలా దాటించే బుద్ధ భగవానుడు యాదికొస్తాడు. ఎవరు ఎంత కొట్టుకున్నా నెల్లూరు జిల్లాలో ఒక ఊరికి పోయినా మొన్న మళ్ళీ పోతున్నా, మొత్తం దళిత వాడంతా ఒదికు క్రీస్తు చర్చి, ఒదికు ఎల్లమ్మ ఫోటో, ఒకటి మైసమ్మ ఫోటో ఉంటే వేమన గుడి కట్టినట్ట 350 సంవత్సరాల నుంచి పూజ జరుగుతుంది. నేను ఆశ్చర్యపోతే వేమన గుడి ఏంది? నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతిన ఎవడు సాటిరా, ఈ భోగ భౌతిక సుఖములు నా కోసి బాధకు సమముగావని రాజమూకను నమ్మరాదని రాజ్యమును ఎదిరించి నిలిసి పాటల ఎగతి కలిగినట్టి ఆట వెలదిలో పద్యమల్లి బూటకపు ప్రతినీతి పైన ఈటలావలె విసిరవేమన అచలవాదా యోగి వేమనరా. అలనాడ జనహితమెంచి శివరాత్రి రోజు నేను ఎక్కడ ఉంటానంటే చెప్పెనా, గుల్బర్గలున్న బందెనా వాసున్నది ఆ దర్గరా, ఆ గుల్బర్గలున్న బందెనా వాసున్నది ఆ దర్గరా, ఆనగుందిరా అమ్మవారు అమ్మ మాణిక్యమ్మరా ఏమన్నదో మీకెరకరా. శివరాత్రిలో గుల్బర్గలుంటా, రంజానులో శ్రీశైలముంటా, శివరాత్రిలో గుల్బర్గలుంటా, రంజానులో శ్రీశైలముంటలే, మీరినకపోతే కర్మరా ఇంటి ధర్మము దారిరా, వినకపోతే కర్మరా మీరింటి ధర్మము దారిరా. భక్తి అంటే ఏందిరా, ఈ మతము అంటే ఏందిరా? మా ఊరిలో ఒక యోగి ఉండే, మూడు నామాలేవి నామాలు ఏవి లేకనుండే. మా ఊరిలో ఒక యోగి ఉండే, నామాలు ఏవి లేకనుండే. ముస్లిము హిందువులిద్దరొచ్చిన అందరినీ ఒక తీర చూసే, అత్తరుతో పట్టుబట్టలు పట్టుదక్కిలి తీసుకొని పన్నీరు గత్తరు జల్లుకొని పట్టుబట్టలు తెచ్చిన ఈ సౌండ్ తక్కువ ప్లీజ్, అంత పన్నీరు గత్తరు జల్లుకొని పట్టుబట్టలు తెచ్చిన బంగారు కనకంపు రాసులు తీసుకొని కలిగిన వాళ్ళు వచ్చిన ఎందుకు ఈ ఊటలంటూ ఎదురు చెప్పేవాడురా. తానేమి ముట్టక తానేమి ముట్టక తన ఆ రావి చెట్టు నీడలుండి రాతి అరుగు మీద ఏదో రాసుకున్నట్టుండెరా. సబుక మాలికు ఏకు అంటూ సంటి పాపల నవ్వెరా, సబుక మాలికు ఏకు అంటూ సంటి పాపల నవ్వెరా. తన పేరు అడిగితే చెప్పడు, తను పెదవినేమి విప్పడు. తన పేరు అడిగితే చెప్పడు, తన పెదవినేమి విప్పడు. అల్లాజీ అజ్మీరు గాజియా అరుణాచలములో రమణుడా, అల్లాజీ అజ్మీరు గాజియా అరుణాచలములో రమణుడా. చాలా అలాంటి తత్వదర్శనం ఉండే ఊర్లలో ఇట్లా పోతుంటే ఆ చెర్లకు మా ఊరికి మనం పోతే ఇప్పటికి మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు అందరూ పోయి మేకారం వచ్చాను నాకు వస్తే, బిడ్డ అట్లా పోక ఆ బాయిలా ఆ ఉప్పరోళ్ళ బాయి కాడది నాసు బాగుండదు, మీ అమ్మను బాగా చూసుకుంటున్నావు అని తప్పు నడుస్తాడు. మా అమ్మను చూస్తున్నాను మంచిగా వస్తున్నావు కొడుకు సలహా చూసుకుంటున్నావు. ఇప్పుడు ఎవడు అడగడు, ప్రేమ లేదు. వద్దు బిడ్డ, ఈ తప్పు చేయకు బిడ్డ. భయం మా అమ్మనేది, భయం ఉండాలి బిడ్డ, నేను లేనప్పుడు నీకు మీ భయమే బాగా. భయం అంటే నేను మీ అమ్మ, నేను కమ్యూనిస్టు, నాకు భయం నేర్పుతావని అనేది మా అమ్మను. కాదు బిడ్డ, భయం కూడా మంచిదే బిడ్డ, ఈ చెడ్డ పని చేస్తే ఏమవుతున్నా భయం ఉండాలనేది. అంటే భయం అంటే పిరికితనం అని కాదు, సహనం, భయం, దయ, అన్యాయాలను ఎదిరించేప్పుడు మాత్రమే వీరులు లాగా ఉండాలి. అందుకనే ఇలాంటి తత్వ దర్శనం ఉన్న ఊర్లలో గాంధీ రాజకీయాలు అప్పుడే కొట్లాడుకోండి. కనీసం ఈ ఊళ్ళోనైనా ఒక్కరిని అందరూ కూర్చొని ఏకగ్రీవంగా సర్పంచ్ చేసుకోండి, ఆ పైసలు కట్టకుండా చేస్తే. లేదు పార్టీలో ఉండనుకో, పార్టీలో మనకు అందరూ పోటీ చేద్దాం కానీ పంచాయతీ నిన్ను నేను తిట్టొద్దు, నన్ను నువ్వు తిట్టొద్దు, ఆ ఎలక్షన్ లేకపోతే మనం ఊరు అనే ఒక ప్రత్యామ్నాయ గంగదేవి పల్లి లాగా కావాలి. నాకు ఒక మాట చెప్పినాడు, మా ఊర్లో మద్య నిషేధం బంద్ ఉండే, మళ్ళీ మొదలై మా ఊళ్ళో కూడా మా ఊళ్ళో అయ్యగారు ఉన్నప్పుడు బంద్ ఉండే, తాగపోయేది బాపనాయనే కానీ నరసింహవతలని. నాకు 60-55 ఏళ్ళ కింద సిలకరామరెడ్డి బాయిలకు పోతే చెప్పులు బట్టలు ఎత్తుకుపోయి దొబ్బేది. అయ్యగారి బాయికి స్నానం చేస్తే కొట్టనీకి వచ్చినాను. మా అబద్ధం ఊళ్ళో ఉన్నది ఇంకా. అరే పిల్లలకి ఏం తెలుసురా స్నానంగా చేస్తున్నారు అని చెప్పాను. అంటే వాళ్ళకి తెలియదు ఆ రోజు బాపట్లలో విజయరాజు వాళ్ళ ఊరు రక్షణమూర్తి నగరు. ఒక ఊర్లో బ్రాహ్మణ్స్ ఉంటారు, ఒకడు దళితులు ఉంటారు, ఒకడు మహేంద్రనాథ్ లాంటి దళితుల్లో గొప్ప వాళ్ళు ఉంటారు. ఒక ఊర్లో ఉప్పల మనుషులు చెప్పులు కుట్టుకొని 3 సార్లు ఎమ్మెల్యే ఏమీ లేకుండా తనకున్న 3 ఎకరాలు ప్రజలకు ఇచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఒక చోట గుంటూరు బాపనయ్య గారు ఉంటారు, ఒక చోట అనేక సమూహాల్లో ఒక త్యాగపూరితమైన జాతీయోద్యమం నాటి విలువలు పోతున్నాయి. అలుపులేని నడక పేద జనం వెనుక పార్టీ ఇచ్చిన పాత సైకిల్ అయినా వాళ్ళకు పెద్ద బంగారపు కానుకలేక భావించి పాత పేపర్లపై పడుకుంటే కునుకకు పచ్చడి మెతుకులు పరమాన్నకుందని సాగి ఈ ఊర్లో ఇక్కడ నుంచి డిగ్రీ చదివిన వాళ్ళు ఎవరు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఎవరు, నేరస్థ స్వభావం ఉన్న వాళ్ళు ఎవరు, ఆడపిల్లలు మంచిగా చూసుకుంటున్న ఎవరు, ఆడపిల్లలకి ఇవన్నీ సర్వే ఉండాలి ప్రతి ఊర్లో. ఎవరు సర్పంచ్ చేయకపోతే ఈ జితేందర్ అంటే చేయాలి ఊర్లో పెద్ద మనుషులు ఎవరైనా సరే. వాడు ఏమైనా చదువుకుంటే చదువుకేం సాయం డబ్బులు ఇవ్వాలి. విప్లవాలు రావు, విప్లవాలు వచ్చేది తుపాకీలు పెట్టి రాత్రి కూడా వచ్చి కొట్టిపోయి అదంతా ఎంతో రావు తెలియదు. కానీ ముందు విప్లవం 24 గంటలు ప్రజల మధ్య జీవించుకుంటా ఆ ప్రజల అర్షడ్ వర్గాలను, ప్రకోపణాలను, వాళ్ళ మంచిని వాళ్ళ చెడ్డను భరించి వాళ్ళను ఉన్నతీకరించడం అనే పని మామూలు పని కాదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజల మధ్య జీవించి చేసే పని అది. ఏ పార్టీలకు అతీతంగా గ్రామాలలో ఒక 10 గ్రామాలు అయితే 100 గ్రామాలు అవుతాయి, 100 గ్రామాలు అయితే 1000 అవుతాయి. అదే పెద్ద విప్లవం. అలాంటి గ్రామంలో ఉన్న ఉన్నతమైన ఈ పుస్తకాన్ని రాసి సారికి అంకితం ఇస్తున్నందుకు, ఈ సభకు కవిగారు అధ్యక్షత వహిస్తున్నందుకు పాత నవ్వుతున్నాడు. మంచి బొట్టు నీకు పెట్టి నాకు పెట్టాను.
ఆయన నాకు పాత దోస్తే, పెద్ద ఆయన గంట రాజేంద్రన్న, మా సుధక్కకి పాద నమస్కారాలు. సార్ కంటే ఒప్పుడు ఇంకా అన్వర్ అచ్చా, నువ్వు రాజతరంగిణి గీత తరంగిణి సూపర్, ఎప్పుడు సాహిత్యం ఇప్పుడు ఖమ్మంకి వెళ్ళొచ్చినావా? మన బంగారు మనోడు సారు ఆచార్య ఐలయ్య గారు, అన్న ఎమ్మెల్యే గారు మంచిగా ఎంత మంచిగా సమాన పేరే మంచిది, మాట్లాడుతుంటే కూడా మంచి విషయాలు చెప్పినాడు వారు. అన్న పెద్ద ఆయన ఇక్కడ సుదీర్ఘకాలంగా చెల్లపుల్లారెడ్డి మొదలుకొని సుందరయ్య గారిని దగ్గర చూసిన మహోన్నత మంచి నాయకుడు, కమ్యూనిస్టు, ఏ కోసన ఏ మచ్చలేని నాయకుడు రాములన్న ఈ సభలో ఉండటం మీ అందరి అదృష్టం గుర్తుపెట్టుకోండి. ఆయన నాకు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పుడు తెలుసు. ఈ ప్రాంతం నేను తిరిగి తిరిగి పోయినాను కనుక అంటే నేను ఏంటంటే ఇంకా వచ్చిన ఇంకా మాట్లాడే చాలామంది మాట్లాడే ఆకలే, నాకు కొంచెం ప్రిపేర్ కావాలి కానీ నేను వస్తాను రాననుకున్నా. వచ్చినందుకు మీ ఊరు వచ్చినందుకు మళ్ళీ ఎప్పుడు వచ్చి నేను నా ఫుల్ పేజ్ ప్రోగ్రాం ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టకుండా నా ట్రూప్ తీసుకొచ్చి మీకు ఇస్తా.
గల్లీ చిన్నది పాట అందరి కోసం సార్. మా ఆరపల్లి కూడా చిన్నది సార్.
నాకు పాటలు నోటికి వస్తాను, సెల్లు చూసి పాటలు తెలుసు నాకేమో నోటికి. తర్వాత వాటితో పని చేద్దాం. ఇప్పుడు నాకు నేను ఎట్లుంటానంటే నాకు ఊర్లో రాత్రి ఎన్నెల కురుస్తుంటే తెల్లారి దగ్గర పాడతా నేను, నాకు ఇష్టం. నాకు పాటలు పాడంటే నాకున్న పని అది. నేను చేసి నాకు ఎమ్మెల్సీ అయినందుకు ఇలా పైసలు వస్తే మా వీడియో ఏమైనా తీసుకున్నా, నాకేం పెద్ద పనులు లేవు, నాకు పాటలు పాడడం ఇష్టం. గల్లీసిన పాట వీళ్ళంతా మాట్లాడినాక సార్ మాట్లాడినాక ఇంకా నాకు మంచిగా ఉంది, మంచిగా మీ ఊరికి వచ్చినా మంచిగా అనిపిస్తుంది. ఇక నేను ఏమి చెప్పను, గ్రామీణ ప్రశాంత్ అవన్నీ ఏం లేదు. చెడు మంచి ఎప్పుడు ఉంటుంది కానీ మంచి పెరగాలి. రావిశాస్త్రి అంటాడు, మంచికి మేలు చేయొద్దు, చెడుకు హాని చేయొద్దు. చెడుకు హాని, మంచికి హాని చేయొద్దు, చెడుకు హాని చేయొద్దు, మంచికి మేలు జరగద్దు. మంచికి హాని జరగద్దు, చెడుకు మేలు చేయొద్దు అని. అంతకంటే మించింది లేదు. చెడును తగ్గించుకోవడమే. చెడు అనేది విప్లవం వచ్చినా కానీ రష్యా చైనాలో కానీ ఇంకోతనైనా ఈ లోపల ఉన్న మనిషిని చూడు, ఈ లోపలి మనిషిని మారేదే ప్రపంచానికి మావో మొదలుకొని బుద్ధ భగవానుడు మొదలుకొని అందరూ చెప్పినదే. లోపలి మనిషి అంతా చెప్పినా కూడా చెడు ఉంటాడు, ఉన్నోని భరించుకుంటా. 100 మంది మంచోళ్ళు ఉంటే 10% చెడ్డోళ్ళు ఉంటే కాదు, 90 మంది చెడ్డోళ్ళు ఉంటే 10 మంది మంచోళ్ళు ఉంటే వాళ్ళ పని దుఃఖపూరితంగా ఉంటుంది. అది పెంచనీకే నానా రకాల తపన పడుతున్నారు. అది కల్లా భ్రమ. సమస్త మానవ ఉత్తమోత్తమ సంస్కృతిని నిలుపనీకే మనం గ్రామాలలోకి మళ్ళీ కొత్త రకంగా ప్రజలు వెళ్ళిపోవాలి, ఉద్యమాలు జరగాలి. ఆ ఉద్యమాలు అనేటివి చాలా నిలకడగా అయినవారు మన జితేన్ లాగా అన్న మా సత్యనారాయణ పృథ్వీ వచ్చిండు. పృథ్వీ కూడా నేను చెప్పినా, నేను పృథ్వీ కోసం కూడా మాట్లాడినా, నువ్వేమన్నా మాట్లాడు కానీ ఎవరికి సపోర్ట్ చేయాలో ఎవరికి సపోర్ట్ తెలుసుకున్నా అని ఒకసారి దండం పెట్టినా. నేను కరెక్ట్ దాని మీద అన్నాడు. నాకు నిన్న చూస్తే అదే అనిపించింది. పృథ్వీ మొత్తం గ్రేట్. నేను మా దోస్త్ అయిన వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ అయ్యా లేరు, ఆ ఊరికి పోయి ఓ 2 రోజులు ఒక రోజంతా నా వానకాలంలో మజా మజా ఉన్నది ఆ ఊర్లో.
పృథ్వీ సీరియస్గా కూర్చున్నాడు. ఎందుకంటే పృథ్వీ పెళ్ళి అయిందా? పెళ్ళి గిల్లి కాదు. ఉద్యమాలు చేసేటప్పుడు పెళ్ళి కావద్దు, అయితే పిల్లలు కనొద్దు, కంటే ఒక్కరే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అసలు ఉద్యమాలు చేసేవాడు పిల్లలు కంటే మీ ఆశయానికి ఎప్పుడు అడ్డంకం. సుందరయ్య గారు తిప్పడా చెప్పలే, కంటే ఒక్కరు కనండి, లేకుండా. ఎందుకంటే ఎవడో ఒకడు తెగించకపోతే, ఎవడోడు మాట్లాడకపోతే ఆడుతుంది ఏమవుతుంది? ఆడితే వాడు మహా అయితే ఈ ప్రపంచంలో నియంతలు, ధరాధిపతులు, క్రూరులు మానవుల భౌతికంగా నిర్మూలించవచ్చు, కానీ భావజాలాన్ని నిర్మూలించలేరు. మంచి భావజాలాన్ని పెంచుకుందాం. Thank you.
కొద్దిగా గట్టి కొట్టరా అండి చప్పట్లు? Pin drop సైలెన్స్గా ఉన్నారు ఇంతసేపటి. అంటే ఊరంటే ఒక అరుచుకునే తత్వం ఉంటుంది అనేటువంటి ఒక అంతరార్థాన్ని చెప్తూ, కవులకి వేమనకి అక్కడ ఒక గుడి లాంటిది ఉంది అని చెప్తూ, బుద్ధుడి గురించి మాట్లాడుతూ, తర్వాత అట్లా చాలా మంచి విషయాలు. మనం ఎలక్షన్ల సమయంలో తప్ప మిగతా సమయంలో కలిసికట్టుగా ఉండాలని ఇంతకుముందే మొట్టమొదటి స్టార్టింగ్లోనే జితేందర్ పాటతో స్టార్ట్ అయింది. 5 వేళ్ల గురించి మాట్లాడండి. ఏ వేలు ఆ వేలు గొప్ప అనుకుంటూ ఉంటారు, కానీ పిడికిడితే మాత్రం అన్ని వేళ్ళు ఒకటే అనేటువంటి కంక్లూజన్కి వస్తారు. ఆ కంక్లూజన్తో ఉండాల్సినటువంటి సందర్భాన్ని మళ్ళా గోరటెంకన్న చెప్పినందుకు అన్నకు అభినందనలు తెలియజేస్తూ.